మండలి సభ్యులు గౌరవ పెద్దలు పెద్దలు శ్రీ రవిబాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారాలు. సభాధ్యక్షులు, పాడేరు శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులు సోదరులు విశ్వేశ్వరరాజు గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు కురసాల కన్నబాబు గారు, regional coordinator Y S R Congress party, వేదికలు నిర్మించినటువంటి అరకు శాసనసభ్యులు మత్స్యలింగం గారు, పార్లమెంట్ సభ్యులు డాక్టర్ తనూజారాణి గారు, మాజీ మంత్రివర్యులు బాలరాజు గారు, వేదికను అలంకరించినటువంటి సహచర శాసనమండలి సభ్యులు బాబు గారు, వేదికను అలంకరించినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ శాసనసభ్యులు, ఇవాళ ఒక ప్రత్యేక ఆకర్షణగా ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు సీనియర్ మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్పు కరణం ధర్మశ్రీ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలారా, ఇవాళ ఈ కార్యక్రమానికి జయప్రదం చేయటానికి జిల్లా నలుమూలల నుంచి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులారా, అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చాలా విషయాలు మాట్లాడారు. క్లుప్తంగా ఈ కార్యక్రమం గురించే నేను మాట్లాడతా. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయిపోయింది. ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకులు వివిధ వేదికలకి ఎలాంటి మాటలను చెప్పారు, ఎలాంటి హామీలను ఇచ్చారు, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చారా లేదనేది ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఉద్దేశించి ఈ సంవత్సర కాలంలో Chandrababu నాయుడు గారు కూటమి ఎన్నికల సందర్భంలో ఏ హామీలు ఇచ్చింది, ఇచ్చినటువంటి హామీలను ఏమేమి నెరవేర్చింది, ఎందుకు నెరవేర్చలేకపోతుంది, ఈ కారణాలన్నీ కూడా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సామాన్యమైనటువంటి ప్రజలకి కూడా తెలియజేయటమే ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. రెండు మూడు విషయాలు స్పష్టంగా మీ దృష్టిలో పెడతా. ఎన్నికల సందర్భంలో తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి సంయుక్తంగా ఒక ఎన్నికల మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. ఇదే ఆ ఎన్నికల మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టో మీ అందరి దగ్గర కూడా ఉండాలి. కారణం ఏంటంటే Chandrababu నాయుడు గారు ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి ఏ హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలతో పాటు నూట నలభై మూడు హామీలు ఈ ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్నారు. ఈ ఎన్నికల ప్రణాళిక ఆయన ఇచ్చినటువంటి హామీలు, నెరవేర్చలేనటువంటి హామీలు, బడ్జెట్కు సంబంధించినటువంటి అంశాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సందేశాలు అన్నీ కూడా ఈ క్యూఆర్ కోడ్లో ఉన్నాయి. ఇవాళ మనందరి దగ్గర కూడా సెల్ ఫోన్లు వచ్చినాయి. నాలుగు రోజుల క్రితం మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడాడు. నా ప్రియమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులారా, రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలారా, ఇవాళ పచ్చ మీడియా ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి రకరకాలైనటువంటి విష ప్రచారాలు చేస్తున్నారు. అందుకే ఎన్నికల సందర్భంలో కాదు, సామాన్యమైనటువంటి రోజుల్లో కూడా మీ దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ని ఆయుధంగా వాడండి. మీ సెల్ ఫోనే మీ దగ్గర ఉన్నటువంటి ఒక గన్గా ఉపయోగపడాలనేటువంటి ఆలోచన మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఆ గన్ను ఇవాళ ఈ క్యూ కోడ్, ఈ క్యూ కోడ్ని కనుక మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేస్తే ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో ఏ ఏ హామీలను నెరవేర్చలేకపోయిందో అన్నీ కూడా మీకు వస్తాయి, ఇంక్లూడింగ్ మేనిఫెస్టోతో సహా. ఈ మేనిఫెస్టోలో అనేకమైనటువంటి హామీలు, ఈ హామీలన్నీ కూడా ఈ మేనిఫెస్టోలో ఉంటాయి. ఏజెన్సీలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలారా, మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా Chandrababu నాయుడు గారు, జనసేన నాయకులు ఎన్నికల సందర్భంలో మన గ్రామాలకు వచ్చి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల్ని మభ్యపెడుతూ ఏ ఏ హామీలు ఇచ్చారని స్పష్టంగా గ్రామంలో ప్రతి ఇంటికి తెలియజేయాలి. అందుకే ఈ కార్యక్రమం, దీని పేరు Chandrababu ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏ విధంగా విఫలమైందో తెలియజేయటమే మన ప్రధానమైనటువంటి ఉద్దేశం. రీకాల్ Chandrababu మేనిఫెస్టో, అది ఈ కార్యక్రమం. ఆ కార్యక్రమానికి ఆధారాలు ఇవే. ఇదిగో Chandrababu నాయుడు గారు, మీరిచ్చినటువంటి మేనిఫెస్టో ఇది. ఈ మేనిఫెస్టో ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఈ సంవత్సర కాలంలో ఏ ఏ హామీలు అమలు చేశారో స్పష్టంగా సమాధానం చెప్పాలి. మీ ఇంట్లో బిడ్డలుంటే, ఎంతమంది బిడ్డలుంటే ఆ బిడ్డలందరికీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేరాయా? మీ ఇంట్లో రైతాంగం ఉంటే ఆ రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల చొప్పున అందరికీ అన్ని చేరాయా? మీ ఇంట్లో మహిళలుంటే మహిళలందరికీ సంవత్సరానికి పద్దెనిమిది వేల చొప్పున ఆ మహిళలందరికీ మీ ఇంట్లో అందరికీ వచ్చాయా? మీ ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలుంటే ఆ పిల్లలకి అందవలసిన అన్నీ వచ్చినాయా? మీ ఇంట్లో నిరుద్యోగులుంటే ఆ నిరుద్యోగులకి అందరికీ ఉద్యోగ అవకాశాలు వచ్చినాయా? నిరుద్యోగ భృతి వచ్చిందా? ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ డేటాని మీరు పూర్తి చేసి వాళ్ళని చైతన్యపరచవలసినటువంటి నైతిక బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. Chandrababu నాయుడు గారు Chandrababu నాయుడు గారు ఎన్నికల సందర్భంలో ఒక రెండు బాండ్లని రిలీజ్ చేశారు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజానీకానికి అందజేశారు. దీని ప్రకారం ఇదే ఆయన రిలీజ్ చేసిన బాండ్. ఆయన అన్న మాటలు ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి మీ అందరికీ చదివి వినిపిస్తా. భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ. Chandrababu నాయుడు అనే నేను మన రాష్ట్ర ప్రజలు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక భవిష్యత్తుకు గ్యారంటీలోని వాగ్దానాలను ఎటువంటి వివక్షత లేకుండా, నిబంధనలు విధించకుండా అమలు చేయటంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పునరంకితమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఏం మాట్లాడిందులో అయినా భవిష్యత్తుకు గ్యారంటీలోని వాగ్దానాలను ఎటువంటి వివక్షత లేకుండా, నిబంధనలు విధించకుండా అమలు చేయి చేస్తానని స్పష్టంగా ఈ పేపర్ని ఎన్నికల సందర్భంలో గ్రామ గ్రామానికి, ఇంటింటికి కూడా Chandrababu నాయుడు గారు పంచాడు. అమలు చేశాడా ఎవడైనా? అమలు చేయకపోగా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడనటువంటి భయంకరమైనటువంటి మాటలు మాట్లాడాడు ఆయన. ఏం మాట్లాడారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పనులు చేయకండి, ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తే పాముకి పాలు పోసినట్టని ఒక ముఖ్యమంత్రి మాట్లాడటం అనేది ఎంత సిగ్గుచేటు అనేటువంటి విషయము ఆలోచించవలసిందిగా మనం చేస్తున్నాం. సీనియారిటీ అని చెప్పుకునే మీరు, వివక్షతకి తారు లేకుండా పరిపాలన చేస్తానని మీరు ఇలాంటి మాటలు మీరు మాట్లాడేది రాష్ట్ర ప్రజానీకానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి బ్యూరోక్రసీకి మీరిచ్చే సందేశం ఇదే. ప్రజలకి తెలియజేయవలసినటువంటి బాధ్యత మనందరమైన కూడా ఉందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. మరో ఇంపార్టెంట్ విషయం, ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా అన్నీ కూడా అబద్ధపు హామీలే, ప్రజలను మోసం చేయటమే. మోసం చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఆయన రాజకీయ ఆరంగేటమే మోసాలతోటి మభ్యపెట్టి రాజకీయ ఆరంగేటం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మొన్న జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో ప్రజలు ఆయన్ని నమ్ముతారో లేదని భయపడి ఇలాంటి బాండ్లని ప్రజలకి ఇష్యూ చేశారు ఆయన. ఇదే ఆయన ఇచ్చినటువంటి బాండ్. ఈ బాండ్లో ఆయన ఏం మాట్లాడాడు, ఏమి రాశాడో కూడా మీకు తెలియజేస్తా. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంపై ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చాక మేమిద్దరం భవిష్యత్తు గ్యారంటీలోని వాగ్దానాలను అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి, పురోగతికి సమన్వయంతో, పరస్పర సహకారంతో సమిష్టి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఇట్లు చంద్రబాబు నాయుడు, pawan kalyan. ఇది ఆయన ఇచ్చినటువంటి మాట, ఆయన ఇచ్చినటువంటి బాండ్. ఈ బాండుని, ఆయన చేసిన ప్రతిజ్ఞని రాష్ట్ర ప్రజానీకానికి ఇవాళ మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఐదు వారాల్లో ముగించాలి, నాలుగు విడతలుగా ఈ కార్యక్రమం చేయాలని మనకు ఆదేశాలు ఇచ్చారు. మొట్టమొదటిది జిల్లా స్థాయిలో కార్యక్రమం ఇది. రెండో కార్యక్రమం నియోజకవర్గ స్థాయిలో కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. మూడోది మండల స్థాయిలో కార్యక్రమాలు చేయాలి. చివరి కార్యక్రమం పంచాయతీ స్థాయిలో చేయవలసినటువంటి కార్యక్రమాలు. బహుశా నాకు తెలిసి డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారత చరిత్ర చరిత్రలో ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఇలాంటి అద్భుతమైనటువంటి ఆలోచన, ప్రజల్ని చైతన్యం చేసే ఆలోచన, ప్రజా ప్రజల ఆలోచనల్ని చైతన్యవంతులు చేసే కార్యక్రమాన్ని ఏ రాజకీయ పార్టీ చేయలేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యమవుతుందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా.
చివరిగా ఈ ప్రభుత్వం చివరిగా ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజానీకాన్ని ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీలని తుంగలో తొక్కి మోసం చేసి మభ్యపెట్టి, పైగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బుకాయిస్తున్నారు. ఎవరైనా మేనిఫెస్టో గురించి మాట్లాడితే వారి పీక నొక్కేయండి, గొంతు పిసికేయండి అని ఒక ముఖ్యమంత్రి మాట్లాడటం అనేది ఎంత దురదృష్టమైనటువంటి ఆలోచన. ఏమిటి ఆయన ఇచ్చినటువంటి హామీలు? ఉదాహరణకి కొన్ని విషయాలు మీ దగ్గర ప్రస్తావిస్తా. ఆడబిడ్డ నిధి, రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి ఎనభై లక్షల మంది ఆడబిడ్డలకి నెలకి పదిహేను వందలు, అలాగే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున మొత్తం ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో ఇవ్వవలసి ఉంది. ఈ రోజుకి ఏమైనా ఇచ్చాడా? సున్నా. ఎవరికైనా ఇచ్చారా మీకు? ఎవరికన్నా? ఎవరికి రాష్ట్రంలో ప్రజానీకానికి ఇవ్వాల. అన్నదాత సుఖీభవ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల అరవై ఆరు మంది సుమారుగా రైతాంగం ఉన్నారు. ఈ రైతాంగానికి మొత్తానికి కూడా సంవత్సరానికి ఇరవై వేల చొప్పున అందరికీ కూడా ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల నుంచి ఇస్తానని ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చాడు. ఈ సంవత్సర కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక్క రైతుకైనా, మీరందరూ రైతులే, మీలో ఎవరికైనా ఇరవై వేల రూపాయలు వచ్చిందా ఈ సంవత్సరం? సమాధానం చెప్పాలి మీరు. ఎవరికి రాల రాష్ట్రంలో. అంటే దాదాపు పదివేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలని ఎగ్గనమ్మ పెట్టిన ప్రభుత్వం ఇది. అలాగే నిరుద్యోగ భృతి, దాదాపు రాష్ట్రంలో ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు ఇవాళ. ఆ నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తాను, ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తానని ఎన్నికల సందర్భంలో ప్రామిస్ చేశాడు ఆయన. ఒకవేళ ఇవ్వలేకపోతే ఒక్కొక్క నిరుద్యోగికి నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. ఎవరికైనా మీలో మన గ్రామాల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి యువకులకి, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఎవరికైనా ఇచ్చారా? ఎవరికి ఇవ్వాలా? ఒక్క నిరుద్యోగుడు ఇవ్వాలా? కనీసం ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు బకాయి ఉన్నారు ఈ సంవత్సర కాలంలో. అలాగే తల్లికి వందనం, స్కూల్కి వెళ్ళే పిల్లలకి దాదాపు ఈ రాష్ట్రంలో ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల మంది స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఉన్నారు. ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అందరికీ ఇస్తానని మాట్లాడారు. ఈ రోజుకి ఎవరికైనా మీ గ్రామాలలో మీ ఇళ్లలో ఉన్నటువంటి బిడ్డలకి పదిహేను వేల రూపాయలు ఎవరికైనా అందినయా? ఎవ్వరికి అందలా. దీని ప్రకారం దాదాపు పదమూడు వేల నూట పదకొండు కోట్ల రూపాయలు సంవత్సరంలో బకాయిలు ఉన్నారు ఇవాళ. అలాగే దీపం పథకం, ఈ దీపం పథకం ప్రకారం రాష్ట్రంలో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. ఈ సంవత్సర కాలంలో అతి తక్కువ మందికి ఒక సిలిండర్ మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మూడు సిలిండర్ల మాట ఏమైంది? గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలతోని ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కనుక వస్తే నిలదీయాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఆ విధంగా సంవత్సరానికి దాదాపు నాలుగు వేల నూట తొమ్మిది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజానీకానికి ఇవాళ సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. అలాగే ఫ్రీ బస్, రాష్ట్రంలో దాదాపు ఇరవై లక్షల మంది మహిళలు రోజుకు ప్రయాణం చేస్తుంటారు బస్సుల్లో. వీళ్ళకి ఫ్రీ బస్ అని మాట్లాడారు. ఈ సంవత్సర కాలంలో ఒక్క మహిళ కన్నా ఫ్రీ బస్ కల్పించాడా? ఎవరికి కల్పించలా. దీని ప్రకారం దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఆయన ఇచ్చిన మాట ప్రకారం బకాయిలు ఉన్నాయని మరొక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. అలాగే పెన్షన్స్, ఇదొక విచిత్రమైనటువంటి ఆలోచన. రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ క్యాస్ట్ కానీ, షెడ్యూల్ ట్రైబ్ కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, క్రిస్టియన్స్ కానీ అందరికీ కూడా నాలుగు వేలు ఇస్తానని మాటిచ్చాడు. ఇవ్వటమే అందులో దాదాపు ఆరు లక్షల యాభై వేల మంది పెన్షన్లు పీకేసి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలని బకాయి ఉంది వాళ్ళ దాని మీద కూడా. ఇది ఓవరాల్గా చూసినట్లయితే ఈ సంవత్సర కాలంలో ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలని బడ్జెట్లో కేటాయించి ఆయన ప్రకటించినటువంటి సంక్షేమ కార్యక్రమాలకి ఇంప్లిమెంట్ చేయడానికి ఖర్చు పెట్టవలసినటువంటి బాధ్యత ఆయన మీద ఉంటే బడ్జెట్లో ఆయన కేటాయించింది కేవలం పదిహేడు వేల నూట డెబ్బై కోట్లు మాత్రమే. ఇది ఎంత మోసపూరితమైనటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేస్తున్నారో ఆలోచించవలసిందిగా మీకు మనవి చేస్తున్నా. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులారా, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కూటమి ప్రభుత్వం కుటిల యత్నాలని తీవ్రంగా ఖండించవలసినటువంటి నైతిక బాధ్యత మనందరి మీద కూడా ఉంది. గొంతెత్తితే అరెస్ట్ అంటున్నారు, మాట్లాడితే కేసు అంటున్నారు, అడిగితే జైలు అంటున్నారు. నానా రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని అనేక రకాలుగా హింసిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం కూల్చివేయాల్సినటువంటి సందర్భం అతి త్వరలోనే వస్తుందని కూడా మీకు మనవి చేస్తున్నా. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి గ్రామ స్థాయి నుంచి పార్లమెంటు దాకా ఎప్పుడు ఏ ఎన్నిక జరిగినా, ఎవరిని నిలబెట్టినా, ఎవరి అభ్యర్థి అయినా మనం చూస్తుంది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ అన్ని ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించుకుంటూ వచ్చాం. ఈ శక్తిని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఈ ఏజెన్సీ ప్రాంతంలో తుడిచివేసే కార్యక్రమానికి ఎవ్వరు కూడా చేయలేరు. దానికి ప్రధానమైనటువంటి కారణం బలమైనటువంటి కార్యకర్తలు, సమిష్టి సైనికంగా ఉన్నటువంటి సైనికులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఇవాళ ఇది బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం. భారతదేశ చరిత్రలోనే ఏ ప్రభుత్వానికి ఏ నాయకుడికి రానటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీలు ఇస్తారో, ఏదైతే మాట చెబుతారో, మాట తప్పి హామీలను అమలు చేయకపోతే గ్రామ స్థాయిలోకి వెళ్ళండి, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి కుటుంబాల దగ్గరికి వెళ్ళండి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి బెనిఫిట్స్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వస్తే ఏమొచ్చాయి, ఈ కూటమి ప్రభుత్వంలో Chandrababu ఇచ్చినటువంటి హామీని ఈ కూటమిలో మీకు ఏమైనా వచ్చిందని ప్రశ్నించవలసినటువంటి నైతిక బాధ్యత మనందరమైనా కూడా ఉందని మీకు మనవి చేస్తూ, రాబోయే కాలంలో ఎప్పుడు ఏ ఎన్నిక వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుని ఆ ఆధారంగా చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులుగా మనం అందరం కూడా శక్తివంతులయ్యి చేయి చేయి కలిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మహోన్నతమైనటువంటి బలోపేతం చేయవలసినటువంటి నైతిక బాధ్యతని మనందరం గుర్తించాలని మీ అందరికీ మనవి చేస్తూ, జై జగన్, జై జగన్, జై జై జగన్. Thank you.
సంతోషం.